ఈరోజు ఒక నెల్లూరులోనే కాదు, దేశవ్యాప్తంగా హిందూ ఆలయాలపైన, హిందూ సంస్కృతి పైన, సనాతన ధర్మం పైన దాడి జరుగుతూనే ఉంది. హిందూ చైతన్య వేదిక తరపున కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ తరపున కావచ్చు, యావత్ హిందూ సమాజానికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఎవరో దారిన పోయే దానయ్య కాంట్రాక్టర్ తిరుపతి రెడ్డి వచ్చి ఈరోజు ఆలయం పైన ఎటువంటి నోటీసులు లేకుండా, ఎటువంటి ప్రభుత్వ అధికారుల యొక్క ఆదేశాలు లేకుండా, ఎటువంటి నియమ నిబంధనలని, చట్టబద్ధమైనటువంటి నిబంధనల్ని గాల్లో తొక్కి, తుంగలో తొక్కి, అదేవిధంగా శాస్త్రోక్తమైనటువంటి నిబంధనలు కూడా అనుసరించేటువంటి అవకాశం కూడా లేకుండా ఈరోజు ఆలయాలపైన దాడి చేసేటువంటి దానికి తెగిస్తున్నారంటే హిందూ సమాజం జాగృతం అవ్వకపోవడమే దీనికి కారణం. ఈరోజు ఎవరైతే గుడి పైన చెయ్యి పెట్టాలంటే వెన్నులో వణుకు పుట్టేటువంటి విధంగా హిందూ సమాజం స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. హిందూ సమాజం ప్రశ్నిస్తున్నటువంటి భయం ఉంటే ఈరోజు తిరుపతి రెడ్డి లాంటి కాంట్రాక్టర్లు ఎంత అహంభావంతో, ఎంత అహంకారంగా, ఎంత నిర్లక్ష్యంగా ఒళ్ళు కొవ్వెక్కి ఈరోజు ఆలయాలపైన చేపట్టేటువంటి ప్రయత్నం చేశారంటే ఇటువంటి తిరుపతి రెడ్డి లాంటి కాంట్రాక్టర్లకి బుద్ధి వచ్చే విధంగా ఈరోజు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు వెంటనే గౌరవ రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దీనిపైన స్పందించారు. వారి సోదరులు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు సంఘటనా స్థలానికి వెంటనే వచ్చి స్పందించి, ఇది జరగడంలో మా పాత్ర కానీ మా యొక్క ఆదేశాలు కానీ ఎవరివి లేవు, అధికారుల ఆదేశాలు కూడా లేవు, ప్రభుత్వ నిబంధనలు ఎక్కడా కూడా ఇంజనీర్ అయినా కాంట్రాక్టర్ పాటించలేదని చెప్పి కూడా వాళ్ళు స్పష్టం చేయడం జరిగింది. దీనికి పరిష్కారంగా గుడిని వాళ్ళే సొంత నిధులతో దీన్ని పునర్నిర్మిస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీతో మాత్రమే ఈ యొక్క ఆందోళనని ఈరోజు తాత్కాలికంగా విరమిస్తా ఉన్నాం. ఖచ్చితంగా వారి హామీని నిలబెట్టుకొని ఈరోజు ఈ యొక్క ఆలయాన్ని పునర్నిర్మించాలా, భక్తులు ఎవరైతే ఉన్నారో వారి మనోభావాల్ని, గాయపడినటువంటి మనోభావాల్ని రోజు కాపాడాల్సినటువంటి అవసరము, బాధ్యత కూడా పెద్దలందరిపైన ఉందని చెప్పి ఈరోజు సందర్భంగా తెలియజేస్తూ, ఏ ప్రార్థనా మందిరమైనా సరే ఈరోజు నిబంధనలకు వ్యతిరేకంగా ఉంటే రోడ్డు అవసరాల కోసం కావాల్సి వస్తే నోటీస్ ఇవ్వాలా, ఒకవేళ దాన్ని తొలగించాలంటే ఇక్కడ ఉన్నటువంటి ధర్మకర్తలు, ఆలయ దాతలు వారిని ఒప్పించి శాస్త్రోక్తంగా గర్భగుడిలోని విగ్రహాలను తీసేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఈ విధంగా ఎవరు పడితే వాళ్ళు గుడులపైన దాడులు చేసేటువంటి పరిస్థితి వస్తే భవిష్యత్తులో ఎవరైతే ఇటువంటి వాటికి పాల్పడతారో చట్టం అలసత్వం వహిస్తే భౌతిక దాడులకు తెగబడ్డానికి కూడా హిందూ సమాజం సిద్ధంగా ఉందన్నటువంటి విషయాన్ని హిందూ చైతన్య వేదిక తరపున ఈరోజు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకసారి కానీ ఇటువంటి పునరావృతం అయితే కాంట్రాక్టర్ తిరుపతి రెడ్డి కాదు, ఇంజనీర్ తిరుపతి రెడ్డి కాదు, ఎవరైనా సరే భౌతిక దాడులకు సైతం సిద్ధపడి మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు చేయండి. మీరు సమాజంలో తిరగాలి అనుకుంటే మాత్రం సమాజాన్ని గౌరవించి, మెజారిటీ ప్రజల మనోభావాల్ని గౌరవించి ముందుకు పోండి తప్ప ఎక్కడో జరిగింది లేని అనుకుంటున్నాం. ఈరోజు నెల్లూరు నగర నడిబొడ్డులో ఈరోజు జరిగింది. హిందూ సమాజం మేలుకోవాలి. హిందూ బంధువులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఇక్కడ జరిగినటువంటి విషయం ఇక్కడికి మాత్రమే సంబంధించింది కాదు, ఇది యావత్ హిందూ సమాజం పైన జరుగుతున్నటువంటి దాడి.
ఈరోజు హిందువులకు హిందువులే శత్రువులుగా మారుతున్నారు. అన్య మతాల్లో ఉన్నటువంటి ఐక్యత ఈరోజు హిందూ సమాజంలో లోపిస్తూ ఉంది. ఈరోజు హిందూ ఆలయాల పట్ల ఈరోజు అసలు వీళ్ళు నిజంగా హిందువులకే పుట్టారా పుట్టలేదా అన్నటువంటి అనుమానం వస్తూ ఉంది ఆలయాల పైన జరిగే దాడులు చూస్తూ ఉంటే. కాబట్టి ఈరోజు హిందూ ఆలయాలపైన ఎవరైనా చెయ్యి పెట్టాలంటే వెన్నులో వణుకు పుట్టే విధంగా వారిపైన చర్యలు తీసుకోవాలా. ఈ యొక్క ఆలయాన్ని పునర్నిర్మించేటువంటి హామీని కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చాలని చెప్పి కూడా హిందూ చైతన్య వేదిక తరపున డిమాండ్ చేస్తాం.
ఏదో ఒక పని మీద టౌన్లో వెళ్తూ ఉంటే మనకి ఏదైనా ఒక గుడి కనిపిస్తే గుడిలోకి వెళ్ళడానికి ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కానీ అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో మనం గుడి బయట ఉన్నటువంటి ప్రతిమలకి దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాం.
సరే సార్. అట్లాగే. అట్లాగే. ఓకే.
ఆ ప్రతిమల్ని ఈరోజు ఇంత దారుణంగా ప్రతిమల్ని
ఓకే. ఆ! ఆ!
పగలగొట్టాడు అనేది మనం చూడొచ్చు.
అవును సార్. అవును. ఆ!
అదేవిధంగా మనం లక్ష్మీదేవిని సౌభాగ్యంగా మనం ప్రార్థిస్తాం.
సరే సార్. ఆ!
అలాంటి లక్ష్మీదేవి దయనీయ పరిస్థితుల్లో ఉండేందుకు కారణమైనటువంటి తిరుపతి రెడ్డి మీద చర్యలు తీసుకోవాలి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
తిరుపతి రెడ్డి, నువ్వు సౌభాగ్యంగా ఉండడం కోసం, నీ కుటుంబ సభ్యులు సౌభాగ్యంగా ఉండడం కోసం మీరు ఏ దేవతనైతే పూజించే వాళ్ళో ఆ దేవతని ఈ దుస్థితికి తెచ్చినటువంటి మీరు ఏ దేవతని మీ కుటుంబ సౌభాగ్యం కోసం ప్రార్థిస్తారో మీరే ఆలోచించుకోండి.
సరే. సరే సార్. అట్లయితే వీళ్ళని ఇవాల్టికి వదిలేయమని చెప్పి చెప్తాను. మీ కంప్లీట్ అయిపోయిన తర్వాత రేపు వీళ్ళు తీసుకుంటారు సార్. ఇది ఈ రబ్బీస్ ఉంది కదా! అది.